ఇంగ్లాండ్తో మూడో టీ20లో భారత్ ఓటమి పాలైంది. లక్ష్య ఛేదనలో కీలక సమయంలో హార్దిక్ పాండ్యా దూకుడుగా ఆడలేకపోయాడు. ఈ విషయంపై విమర్శలు వస్తున్నాయి. హార్దిక్ తీరును భారత మాజీ ప్లేయర్లు తప్పుబట్టారు. ఇంగ్లాండ్తో టీ20 సిరీస్లో తొలి రెండు గెలిచిన భారత్ మూడో మ్యాచ్లో ఓటమి పాలైంది. మూడో టీ20 గెలిచిన ఇంగ్లాండ్ 5 మ్యాచ్ల సిరీస్ ఆశలను సజీవంగా నిలుపుకుంది. రాజ్కోట్ వేదికగా మంగళవారం జరిగిన మ్యాచ్లో టీమిండియా 26 పరుగుల తేడాతో ఇంగ్లాండ్ చేతిలో ఓడింది. దీంతో సిరీస్ ప్రస్తుతం 2-1తో ఉంది. ఈ మ్యాచ్లో భారత స్టార్ ఆల్రౌండర్ హార్దిక్ పాండ్యా కీలక సమయంలో బ్యాట్ జులింపించలేకపోయాడు. హిట్టింగ్ చేసేందుకు ఇబ్బందులు పడ్డారు. ఈ మూడో టీ20లో టాప్ ఆర్డర్ విఫలమైంది. అయితే కీలక సమయంలో హార్దిక్ పాండ్యా, వాషింగ్టన్ సుందర్, అక్షర్ పటేల్ హిట్టింగ్ చేయకుండా నిదానంగా ఆడారు. బౌండరీలు ఎక్కువగా బాదలేకపోయారు. దీంతో టీమిండియా ఒత్తిడిలో కూరుకుపోయి చివరికి కనీసం పోరాడినట్టు కనిపించలేదు. ముఖ్యంగా తొలుత హార్దిక్ దూకుడుగా ఆడలేక తడబడ్డాడు. ఈ విషయంపై హార్దిక్ ఆట తీరును భారత మాజీ వికెట్ కీపర్ పార్థివ్ పటేల్ తప్పుబట్టారు. ఈ మ్యాచ్లో హార్దిక్ పాండ్యా 35 బంతుల్లో 40 పరుగులే చేశాడు. ఓ దశలో 24 బంతుల్లో కేవలం 21 రన్స్ వద్దే ఉన్నాడు. సాధించాల్సిన రన్ రేట్ పెరుగుతున్నా అందుకు తగ్గట్టుగా హిట్టింగ్ చేయలేకపోయాడు. దీనిపై పార్థివ్ పటేల్ మాట్లాడాడు. టీ20 మ్యాచ్లో సెట్ అయ్యేందుకు ఎవరు 25 బంతుల వరకు తీసుకోకూడదని మ్యాచ్ తర్వాత పార్థివ్ అన్నాడు. సెట్ అయ్యేందుకు 20-25 బంతులు తీసుకోకూడదు. సమయం తీసుకోవాలని అనుకోవడాన్ని నేను అర్థం చేసుకుంటా, కానీ కనీసం స్ట్రైక్ అయినా రొటేట్ చేస్తుండాలి. 35 బంతులో హార్దిక్ 40 పరుగులు చేసి ఉండొచ్చు, కానీ బ్యాటింగ్కు దిగిన మొదట్లో అతడు చాలా డాట్ బాల్స్ ఆడాడు అని పార్థివ్ అన్నాడు. ఈ మ్యాచ్లో టీమిండియా బ్యాటింగ్ ఆర్డర్ సరిగా లేదని, ఆ విషయంలో తప్పు చేసింది ఇంగ్లాండ్ మాజీ స్టార్ కెవిన్ పీటర్సన్ అభిప్రాయపడ్డారు. జురెల్ను 8వ స్థానంలో బ్యాటింగ్కు పంపడంపై అసంతృప్తి వ్యక్తం చేశాడు. జురెల్ను వేస్ట్ చేశారని అన్నాడు. జురెల్ను చివర్లో పంపడం సరికాదని పీటర్సన్ చెప్పాడు. భారత్ బ్యాటింగ్ ఆర్డర్ సరిగా లేదు. ధ్రువ్ జూరెల్ మంచి ప్లేయర్. లెఫ్ట్ రైట్ కాంబినేషన్ కోసం అతడిని అంత లోయర్ ఆర్డర్లో పంపించడం సరికాదు. బెస్ట్ బ్యాటర్లు ముందుకు రావాలని నేను నమ్ముతాను అని పీటర్స్ అన్నాడు. లెఫ్ట్ రైట్ కాంబినేషన్ అనేది టాప్ 4కు సరైనదే అని, కానీ ఆ తర్వాత బెస్ట్ బ్యాటర్ల ప్రకారమే ఆర్డర్ ఉండాలని పార్థివ్ పటేల్ చెప్పాడు. జురెల్ ఓ ప్రాపర్ బ్యాటర్ అని, పెద్ద ఇన్నింగ్స్ ఆడగలడని అన్నాడు. మూడో టీ20లో భారత స్పిన్నర్ వరుణ్ చక్రవర్తి అద్భుత బౌలింగ్లో 5 వికెట్లు పడగొట్టాడు. కానీ లక్ష్యాన్ని ఛేదించలేక టీమిండియా చివరికి ఓటమి పాలైంది. భారత్ ఇంగ్లాండ్ మధ్య నాలుగో టీ20 జనవరి 31వ తేదీన పుణే వేదికగా జరగనుంది.